లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. శ్రీ గౌరీ గ్రంథాలయంలో కెరీర్ గైడెన్స్ భవిష్యత్ అంశంపై శుక్రవారం జరిగిన సదస్సుకు ముఖ్య అతిథిగా విద్యాశాఖ regional joint director RJD B Vijayabhaskar పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ జీవితమంతా గ్రంథాలయాలను సందర్శించాలని, ఆర్టీసీ రైల్వే స్టేషన్లో గ్రంథాలయాలను ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. భారతదేశానికి స్వాతంత్రం లభించడానికి ప్రాచీన గ్రంథాలయాలే ముఖ్య భూమిక పోషించిందని ఆయన తెలియజేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను టూరిస్టు రెస్టారెంట్లకే కాదు, గ్రంథాలయాలకు కూడా తీసుకువెళ్లాలని ఆయన సూచించారు. వ్యవసాయ భూమి సాగు మాదిరి ప్రతి ఒక్కరూ మెదడును కొత్త కొత్త ఆలోచనతో సాగు చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. మరొకరితో పోల్చుకోకుండా ఎవరికి వారు లక్ష్య సాధనకు కృషి చేయాలని ఆర్జేడి విజయభాస్కర్ అన్నారు. స్కూల్ స్థాయిలో విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి ఆలోచించాలని, కెరీర్ పట్ల అవగాహన పెంపొందించుకోవాలన్నారు. అపరిపక్వ నిర్ణయాల వలన విద్యార్థుల యొక్క కెరీర్ వక్ర మార్గం పట్టవచ్చని, కాబట్టి తల్లిదండ్రులు పిల్లల విషయంలో అప్రమత్తతో వ్యవహరించాలన్నారు. 10వ తరగతి నుంచి పీజీ వరకు గల విద్యా అవకాశాలను, రాయవలసిన ఎంట్రన్స్ పరీక్షలను, తమ అభిరుచికి అనుగుణమైన కోర్సుల ఎంపిక విధానం గురించి ఆయన సమగ్రంగా వివరించారు. స్వయం ఉపాధి అవకాశాల పట్ల అవగాహన కల్పించారు. విద్యార్థి జీవితంలో 10వ తరగతి తర్వాత అకాడమిక్గా ఏ కోర్సు వైపు అడుగులు వేస్తారని దానిపై అతని భవిష్యత్ ఆధారపడుతుందన్నారు. మంచి ఆలోచనలు, మంచి స్నేహితులు, నిశ్చలమైన మనసు విద్యార్థుల విజయానికి సోపానం కావాలన్నారు. ప్రణాళిక ప్రకారం నిశ్చలమైన మనసుతో చదువు ఎంతో ఉపయుక్తమన్నారు. ఉద్యోగం కోసమైనా ఉన్నత చదువుకైనా రివిజన్ చాలా ముఖ్యమని, ఎక్కువసార్లు రివిజన్ చేస్తే మెదడులో అవి సంక్షిప్తమై ఉంటుందన్నారు. విద్యార్థుల యొక్క మానసిక ఆరోగ్యం సంరక్షణకు తల్లిదండ్రులు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన సూచించారు. మార్కుల వేటలో పొగలు రాత్రి తేడా లేకుండా సాధన చేయించే విధానాలకు స్వస్తి పలికి ఆటలు, నిద్ర, ఇతర అంశాలకు చోటుండేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని ఆయన తెలియజేశారు. సబ్జెక్ట్ జ్ఞానం ఎంత అవసరమో ప్రాక్టికల్ పరిజ్ఞానం, ఏ విషయమైనా సమర్థవంతంగా ఎదుర్కోగల ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కూడా అంతే ముఖ్యమని ఆర్జేడి విజయభాస్కర్ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ కార్యదర్శి కాండ్రేగుల వెంకటరమణ అధ్యక్షతన జరిగినటువంటి ఈ సదస్సులో డి నూకప్పారావు, మాజీ కార్యదర్శి మల్ల బాపునాయుడు, లెక్చరర్ విల్లూరు అప్పల సత్యనారాయణ, కంప్యూటర్ శిక్షకులు Saragadam Kishore Babu, K Gowrisri, G Nagamani, P Indira, విద్యార్థులు, నిరుద్యోగులు, యువత తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.